సార్, ఈ ఇష్యూలో మాట్లాడిన వాళ్ళే మాట్లాడి, అడిగిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ అడగకుండా హిందువులందరూ కూడా మాట్లాడాల్సినటువంటి ఒక బాధ్యత అందరికీ ఉందంటారా లేదంటారా?
ఖచ్చితంగా ఉందండి.
హ్మ్.
ఎందుకంటే ఆరోగ్యంతో కూడుకున్నటువంటి పని ఇది.
హ్మ్.
ఇప్పుడు ఒక చిన్న యాపిల్ ఉంది, దాని మీద కెమ్ పాడవకుండా కెమికల్ చల్లితే అది మనం ఎంత కడుక్కుని తిన్నా సరే కడుపులో పోయి క్యాన్సర్ కారణంగా అవుతుంది.
హ్మ్.
కానీ లడ్డూను కడుక్కోలేం కదా.
అవును.
ఈ ప్రతి ఒక్కరూ ఆలోచించవలసిన విషయం ఏంటంటే లడ్డూని కడుక్కుని తినలేము, అందులో కెమికల్ పూర్తిగా ఇంక్లూడ్ చేసేసారు.
హ్మ్. హ్మ్.
కెమికల్ని వాడి హిందువుల ఆరోగ్యాన్ని దెబ్బకొట్టేటటువంటి కుట్ర జరుగుతుందా?
హ్మ్.
ఇదేమన్నా అంతర్జాతీయ కుట్ర, లేకపోతే కావాలని చేశారా, లేకపోతే పామాయిల్ ఎక్కడో వంద రూపాయలకి దొరికే పామాయిల్ని ఈవేళ మూడు వందల ఇరవై రూపాయలకి కొని అందులో కెమికల్ కలిపి నెయ్యి నెయ్యిలా తయారు చేసి ప్రజల ఆరోగ్యంతో ఆడుకున్నారా?
హ్మ్.
ఇది ఇందులో ఏమన్నా మెడికల్ మాఫియా సంబంధం ఉందా?
హ్మ్.
ఇలాంటిది మనం జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్కరూ మాట్లాడాలా, లేకపోతే జీవితంలో నష్టపోయేది మనమే, మన బిడ్డలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ అనారోగ్యం వచ్చినా సా మధ్యతరగతి కుటుంబోడికి అనా అనారోగ్యం అయితే అలా హాస్పిటల్కి వెళ్తే లక్షలకు లక్షలు ఖర్చు అవుతుంది.
హ్మ్.
అది ముందు దృష్టిలో పెట్టుకోవాలా.
హ్మ్.
ప్రతి ఒక్కరూ రావాలా. కులం మతం పక్కన పెట్టేయండి ఫస్ట్.
హ్మ్.
లడ్డు అనేది అందరం తింటున్నాం కదా, వెళ్ళి ఇప్పుడు ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి మాట్లాడాలా.
హ్మ్. హ్మ్.
మన వెంకటేశ్వర స్వామి లడ్డూ విషయంలో చాలా పొరపాటు జరిగింది, చాలా అన్యాయం జరిగింది. మనం ఈ గత జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఐదు సంవత్సరాలు ఈ తిరుపతి లడ్డు తిన్న వాళ్ళందరూ ఏమయ్యారు, ఏమవుతున్నారు, కడుపులో ఏమైనా పేగులైనా కాలిపోయాయా, ఉన్నాయా, ఈ అనారోగ్యానికి కారణం అది కూడా ఒక కారణమేనా అని చెప్పి ఆలోచించి ప్రతి ఒక్కరూ మాట్లాడకపోతే రేపొద్దున్న జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు వచ్చి కలిశాడు, ఇంకొకటి వచ్చి కలుపుతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి
సార్, ఇప్పుడు హిందువులందరూ కూడా ఏకం కావాలి అని చెప్పడంలో వేరే మతాల్ని రెచ్చగొట్టే విధంగా మీకేమైనా కనిపిస్తుందా?
ఎందుకు రెచ్చగొట్టడం? జరుగుతుంది అన్యాయం హిందువులకు కాబట్టి హిందువులు మాట్లాడాలి ప్రతి ఒక్కడు.
హ్మ్. హ్మ్.
జరిగింది హిందువులకి, జరుగుతున్నది హిందువులకి.
హ్మ్. అంటే మతాల్ని రెచ్చగొడుతున్నారు అని అంటున్నారు.
మతాల్ని ఎవరు రెచ్చగొడతారు? ఇప్పుడు ముస్లిం ముస్లిం అతని మతాన్ని అతను చూసుకుంటాడు, క్రిస్టియన్ వాడి మతాన్ని వాడు చూసుకుంటాడు, హిందూ వీడి మతాన్ని వీడు చూసుకోవాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు జరిగింది తప్పిదము, ఘోరము, అన్యాయం.
హ్మ్.
నిజంగా అలాంటి కెమికల్ మనం తిన్నాం కాబట్టి ఏం జరుగుతుందో భయపడి మాట్లాడాలి కదా.
హ్మ్.
లడ్డు విషయంలో తిని చచ్చిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారండి?
అంటే ప్రత్యేకంగా నీకు కనపడతారేంటి ఇలా చచ్చిపోయానండి లడ్డు తినని?
అంటే న్యూస్ వస్తది కదా,
సేమ్ సార్.
లడ్డు నేను నేనేమంటానంటే లడ్డు తింటే చచ్చిపోయాను అనేది కాదు.
న్యూస్ వస్తది కదా.
ఎంత ఇప్పుడు వచ్చిన అనారోగ్యాలు దాని కారకమేమో ఎవడు చూశాడు? ఏ వాస్తవంగా మీరు అన్నట్టుగా చచ్చిపోయారంటే ఈ లడ్డు తినే చచ్చిపోయానని ఎవడని చెప్తాడంటే?
ఎన్ని రోజులు బతుకుతారు సార్?
అంటే సార్ ఒక్క మాట సార్,
కెమికల్ అనేది కడుపులోకి వెళ్ళిన తర్వాత స్లో పాయిజన్లాగా స్లో పాయిజన్లాగా ఎన్ని రోజులైనా పనిచేయచ్చు అది. కాబట్టి నేనేమంటానంటే లడ్డు గురించి అసలు తయారు చేసిన అనాలే. ఇప్పుడు ఎన్ని రోజులు బతుకుతాడు నన్ను అడుగుతామండి? ఎన్ని రోజులు బతుకుతాడు కాదు, ఎంత తిన్నాం మనం, ఎంత అనారోగ్యం మీద ఎంత ఆరోగ్యం మీద దెబ్బ కొడుతుందో అది ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలా, ప్రతి ఒక్కరూ మాట్లాడాలా. ఎందుకంటే దైవప్రసాదం అంటే కళ్ళను అద్దుకుని ప్రతి ఒక్కరూ తింటాడు.
నమస్కారం అన్న.
నమస్తే అమ్మా.
యా, రీసెంట్గా రోజాది ఒక వీడియో రిలీజ్ అయింది. దే మనం ప్రభుత్వంలో ఉన్నామని చెప్పి దేవుడితో ఆటలాడుకున్నాం, ఆయన ఇప్పుడు ఏం చేస్తాడు ఏంటి అన్న భయంలో ఉన్నాము అని చెప్పి. ఈ- ఏ ఏంది ఇంత ధైర్యం ఏంటి? ఆమె తప్పు చేశామని తెలిసి కూడా, దోచుకుంటున్నామని తెలిసి కూడా ఆ, ఇలా మాట్లాడడం వెనక అర్థం ఏందంటారు?
మా తిరుపతి లడ్డు విషయం అమ్మ ఏంటంటే ఇది జరిగింది ట్వంటీ ట్వంటీ టూలో.
అవును. ఉమ్.
మనకి కరోనా వచ్చింది ట్వంటీ ట్వంటీ అమ్మ. ఆ టైంలో ఏంటంటే జలుబు దగ్గు దానికి చాలామంది జనం భయపడిపోవటం, ఆందోళన అనేది మనం చూసాం. ఆ జలుబు దగ్గు అనేది వస్తేనే దగ్గరికి రాలే, పక్క చుట్టాలు ఇంట్లో వాళ్ళనే రాలేదు. ఏంటంటే లడ్డు లడ్డు తింటే జలుబు దగ్గు అనేది కామన్, కానీ తిరుపతి లడ్డు తింటేనమ్మా జలుబు దగ్గు అనేది వచ్చేవి కాదు తొందరగా. కానీ తర్వాత ఏది కరోనా మూమెంట్ తర్వాత ట్వంటీ ట్వంటీ ట్వంటీలోనే మొదలైందేమో తెలియదు, కల్తీ పామాయిల్ అమ్మ, ఒక కల్తీ పామాయిల్ కలవడం వల్ల జలుబు దగ్గు వచ్చి జనం భయపడతారు, లడ్డు తినరు అని ఒక దురాశతో చేయాలనుకున్న కుట్రని ఆ దేవుడు కొట్టాడు తిప్పి. ఇట్ట ఇక్కడ ఉన్న సైకో బ్యాచ్కి అర్థమయ్యేటట్టు ఆ దేవుడు చేశాడు. దీని గురించి ఏదో కలిసింది ఏదో అన్న రాద్ధాంతం చేసి మన దేవుణ్ణి మనం పరు తగ్గించుకోవడం తప్ప ఎటువంటి ప్రయోజనం లేదమ్మా.
నమస్తే మేడం.
నమస్తే అందరికీ.
సో ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం, మనము కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి కొన్ని కోట్లాది మంది ఎంతో పవిత్రంగా కొలుస్తూ ఉంటారు.
అవును. నమ్
లడ్డులో కల్తీ జరిగింది, నెయ్యిలో కల్తీ జరిగిందని చెప్పేసి ఈ కాంట్రవర్సీ నడుస్తుంది.
అవును.
సో ఇప్పుడు ఈ ఇష్యూలో ప్రతి ఒక్క హిందువు కూడా బాధ్యతగా స్పందించాల్సినటువంటి అవసరం ఉందా లేదా అంటే మీరు ఏం చెప్తారు?
స్పందించాల్సిన అవసరం ఉందా లేదా అంటే లడ్డు విషయంలో స్పందించాలే, స్పందించాల్సిందే.
హ్మ్. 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 అవును.
అది ఎవ్వరు కల్తీ విషయం వచ్చింది ఇప్పుడు లడ్డూలో.
హ్మ్.
చూడండి, వెంకటేశ్వర స్వామి అంటే ఆపద మొక్కులవాడు ఆ దేవుడు.
హ్మ్.
నేను ఒక ముస్లిం అమ్మాయిని, కానీ నా చేత లడ్డు గురించి చెప్పిస్తున్నారు.
హ్మ్.
చెప్పాల్సిందే, నాకు తెలియకుండా నేను చెప్పాల్సిందే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ విషయము మా అన్న మీద ఏడుస్తున్నారు అందరూ, మా జగనన్న మీద.
హ్మ్.
స్పందించాలంటే ఇప్పుడు దాంట్లో ఏం కల్తీ జరిగిందని చెప్పండి. ఇప్పుడు మాకు మొన్న నెయ్యి
నెయ్యి నెయ్యిలో కల్తీ జరిగిందని చెప్పేసి కాంట్రవర్సీ నడుస్తుంది.
నడుస్తుంది, నెయ్యిలో కల్తీ అనేది ఇప్పుడు టెంపుల్లోకి ప్రతి ఒక్కటి ఎంత ఇప్పుడు మనం టెంపుల్లోకి వెళ్ళాలన్నా కానీ అక్కడ సెక్యూరిటీ కానీ దేవుణ్ణి దర్శుకో దర్శించుకోవాలంటే అక్కడ ఎంత ఇదిగా ఉంటుందో మనకు తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటిది నెయ్యిలో కల్తీ జరిగిందంటే ఎవరు నమ్ముతారు? ఆ కల్తీ కలిపింది ఎవరు? ఎవరు కలిపారని అనుమానం వస్తుంది చెప్పండి.
అంటే ఎవరు అంటే ఇప్పుడు అధికారులు అనుకోవచ్చు, లేకపోతే ఎవరి హయాంలో జరిగిందో.
ఎవరు పేరు చెడగొట్టాలని కల్తీ కలిపినారో అతను అతని గురించి బ్యాట్ చేయాలనుకుంటున్నారు.
ఆ! హ్మ్. హ్మ్.
చెప్పచ్చా నేను అన్న గురించి చెప్పచ్చా?
చెప్పండి. మీ చెప్పొచ్చు.
మా జగనన్నని బ్యాట్ చేయాలని చూస్తున్నారు.
హ్మ్.
కల్తీ కలిపిన వాళ్ళని పట్టుకోండి.
హ్మ్.
ఈయనను ఎందుకు ఊరికే బ్యాట్ చేస్తున్నారు నాకు అర్థం కావట్లేదు.
హ్మ్.
మా మాట్లాడకూడదు దేవుడు.
హ్మ్.
చూడండి, ఏ గవర్నమెంట్? వైసీపీ గవర్నమెంట్ ఉంది ఉంది అంటే వీళ్ళు పోయి కలిపేశారా?
హ్మ్.
అక్కడ దేవుడు ప్రసాదం దగ్గరికి నెయ్యి ఎలా వెళ్తుంది తెలుసు కదా.
మేడం ఇప్పుడు
ఎవరి ద్వారా?
అ- అధికారులు అని చెప్పి అడుగుతున్నారు. కానీ దేవుడి దగ్గరికి నెయ్యి వెళ్ళాలన్నా, ప్రసాదం తయారు చేయాలన్నా కానీ ఒకటికి పదిసార్లు చెక్ చేసుకుంటారయ్యా.
హ్మ్. అదే మేడం, దీనికి ఇంకో క్వెషన్ ఏంటంటే ఇప్పుడు ఒక ఇంటికి ఒక పెద్దుంటాడు.
ఆ, అవును.
ఆ పెద్ద అనుమతి లేకుండా వేరే వాళ్ళ ఇంట్లోకి ప్రవేశిస్తారా?
ఉమ్.
మరి ఇక్కడ కూడా సీఎం అనుమతి లేకుండా ఏ ఇష్యూ అయినా ఎట్లా జరుగుతుందనేది క్వెషన్.
అస్- ఆ, క్వశ్చను అంటే సీఎం అన్మ ఇప్పుడు ఆయన ఉన్నప్పుడు జరిగింది ఈ విషయం కదా, జగనన్న ఉన్నప్పుడు జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే సీఎం ఉన్నప్పుడు జరిగింది అంటే మీ అనుమానాలు ఏంటంటే నేను ఇప్పుడే చెప్తాను.
హ్మ్.
ఓహో, జగన్ గారు ఆయన అనుమతి లేనిదే ఆ, ఉండబట్టే ఇట్లా చేశారు, లడ్డూలో కల్తీ అని మీరు అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఒక మీ- ఒక మనిషి మీద చూడకుండా దేవుడు ఉన్నాడు.
హ్మ్.
ఆ వెంకటేశ్వర స్వామి ప్రసాదం మీద ఒట్టేసి చెప్తున్నాను, ఆయన మీద నిందలు వేసిన వాళ్ళు, ఆయన గురించి ఏడ్చిన వాళ్ళు మొత్తం మట్టి కొట్టుకొని సర్వనాశనం అవుతారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ వెంకటేశ్వర స్వామి మీద ఒట్టేసి చెప్తున్నా నేను ఒక ముస్లిం అమ్మాయిగా.
హ్మ్. హ్మ్.
నాకు తెలియదు. ప్రసాదం మొన్న కూడా వచ్చింది శ్రీ మాకు తిరుపతి నుంచి, తిన్నాము, దాంట్లో కల్తీ ఉంది, అబ్బా బాగలేదని చెప్తే నన్ను తీసుకొని పోయి వేస్తారు లోపల.
హ్మ్. హ్మ్.
అది కాదు, ఇది కాదు చెప్పాల్సింది. మనము ఏదైనా సరే ఆచి తూచి మాట్లాడాలి.
హ్మ్.
రేపు పొద్దున అరే ఎందుకు మాట్లాడామో మనం చూడకుండా ఒక మాట మాట్లాడకూడదు. మనం ఇక్కడ మీడియా అని యూట్యూబర్స్ అని మనం మాట్లాడుకుంటున్నాం అయ్యా. ఏ, ప్రతి ఒక్కరిని క్వశ్చన్ వేస్తున్నారు, మేము చెప్పాలి, చెప్తే కరెక్ట్గా ఉండాలి ఏ విషయమైనా సరే.